ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలామందిలో ఉంటుంది. జీవితంలో ప్రతి వ్యక్తి ధనవంతుడిలా బతకాలని కోరుకుంటారు. అతని ఆరోగ్యం బాగుండాలని, వారికి ఇంట్లో ఎలాంటి లోటు ఉండకూడదు అని ఆశిస్తారు. సమాజంలో వారికి సరైన గౌరవం లభించాలని, ఎటువంటి కష్టాలు లేకుండా ఉండాలని అనుకుంటారు. ఇవన్నీ జరగాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించాలనుకుంటే మొట్టమొదటిగా తమలపాకులపై కుంకుమ నుంచి గణేశుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల గణేశుడు సంతోషిస్తాడు మరియు జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. చేపట్టిన పనిలో విఘ్నాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. పూజలో పెట్టిన తమలపాకులను ఇంటి ప్రధాన ద్వారంపై వేలాడతీయండి. ఇలా చేయడం వల్ల ఇంటిలోని ప్రతికూలత తొలగిపోయి సానుకూల శక్తి కుటుంబంలో నివసిస్తుందని నమ్ముతారు. అలాగే కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ప్రతికూల శక్తులు వ్యాపించి కుటుంబ సభ్యుల మధ్య అశాంతి వాతావరణం నెలకొంటే ఇంటికి తమలపాకులు కట్టండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తాజా తమలపాకుల్ని ఉపయోగించండి. తమలపాకును ఎప్పుడూ చేర్చకండి. ఇలా చేర్చడం వల్ల పూజ చేసిన ఫలితం మాత్రం దక్కదు. మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరగాలంటే ఉదయాన్నే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నం అవుతారు. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. పగిలిపోయిన అద్దాలు వాస్తు ప్రకారమే కాదు, నెగిటివ్ ఎనర్జీలు కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. అలాగే దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. కాబట్టి పగిలిపోయిన అద్దం ఇంట్లో ఉంటే వెంటనే బయట పడేయండి. మీరు ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి పొందాలంటే బుధవారం నాడు తలస్నానం చేసి గణేశుడిని పూజించాలి. అలాగే గణేశుడికి గరికను సమర్పించండి. పూజ పూర్తయిన తరువాత ఈ గరికను పసుపు వస్త్రంలో కట్టి భద్రపరచాలి. ఇలా చేయడం వల్ల ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. అలాగే చేతిలో డబ్బు నిలుస్తుంది. మామిడి ఆకులతో తోరణాన్ని తయారు చేసి ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇందులో ఉపయోగించే ఆకులు ఆకుపచ్చగా ఉండాలి. మామిడి ఆకులు ఎండిపోయినవి ఉండకూడదని గుర్తుంచుకోండి.
హిందూ ధర్మశాస్త్రంలో మామిడి ఆకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మానికి మామిడి ఆకుల తోరణం ఉంటే ఇల్లు మొత్తం పాజిటివ్ ఉంటుంది. మామిడి ఆకులు ఎండిపోయిన వెంటనే ఈ తోరణం ఎప్పటికప్పుడు మార్చుకుంటూ కట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కుటుంబ జీవితంలో సమస్యలు ఉంటే ఈ పరిహారం చేయండి. శుక్రవారం రోజున గులాబీ పువ్వులను, ముఖ్యంగా ఎరుపు రంగు గులాబీ పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించాలని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని రకాల సమస్యలు దూరం అవుతాయి. గృహ నిర్మాణ సమయంలోనూ ఎటువంటి అవాంతరాలు రాకుండా గవ్వలను ఎక్కడో ఒక చోట కడతారు. కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసేవారు గుమ్మానికి తప్పనిసరిగా గుడ్డలో గవ్వలను కట్టాలి. అలా చేయడం వల్ల గృహంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే, అలాగే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ గవ్వలు కనుక ఇంట్లో ఉంటే సంపదలు వచ్చి పడతాయి, ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. అంటే గవ్వలకు లక్ష్మీదేవికి అవినాభావన సంబంధం ఉంది. ఎక్కడ అయితే లక్ష్మీ గవ్వలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే మన పూర్వీకులు గవ్వలకు అంత ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే పూజా మందిరంలో లక్ష్మీదేవి విగ్రహంతో పాటు శంఖాన్ని, లక్ష్మీ గవ్వలను కూడా పీఠంపై ఉంచి ప్రార్థించడం ఆనవాయితీ. అందుచేత లక్ష్మీ గవ్వలను పూజా మందిరంలో ఉంచి పోషించే వారికి సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. బాగా సంపాదించిన తర్వాత కూడా మీరు ఆర్థిక కొరత ఏర్పడుతుంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతినిచ్చి ఆమెకు 5 దీపాలను వెలిగించాలి. దీన్నే పంచముఖి దీపం అని అంటారు. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఉదయం నిద్ర లేవగానే సంఘానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో కుక్క నోట్లో శాకాహారం లేదా రోటీని తీసుకురావడం కనిపిస్తే నేను డబ్బు సంపాదించబోతున్నాను అని అర్థం. కొంతమంది భోజనం పెట్టిన తరువాత అన్నం తినడానికి భోజనానికి రావడం ఆలస్యం చేస్తారు. ఇక అన్నాన్ని మనసు కోసం ఎదురు చూసేలా చేయడం కూడా నష్టం చేకూరుస్తుందని పెద్దలు చెబుతున్నారు. హనుమంతుడికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. కాబట్టి మంగళవారం లేదా శనివారం హనుమంతుడికి తమలపాకులను సమర్పించాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన తమలపాకులతో ఆకుపూజ చేయడం వల్ల మనం అనుకున్న పనులలో ఆటంకాలు లేకుండా పనులు పూర్తి అవుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు, వ్యాపారంలో నష్టపోతున్నవారు ఈ పరిహారం పాటించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతూ ఉంటే సాయంత్రం తమలపాకుల మీద కాపురం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల కలహాలు తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేది మీ ముందు ఉంటాయండి. ధన్యవాదములు.